సెల్ ఫోన్ను దొంగలించేందుకు వచ్చిన ఇద్దరు దొంగలను బాధితుడు చాకచక్యంగా పట్టుకున్నాడు హైదరాబాద్ మధురా నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటనలో బాధితుడిపై దుండగులు దాడి చేసినా బెదరకుండా వారిని ఎదురించి పోలీసులకు అప్పగించాడు వెంగళరావు నగర్ కాలనీ ప్రధాన రోడ్డుపై ఉన్న లక్కీ హాస్టల్ వద్దకు నంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనంపై ఇద్దరు అపరిచితులు వచ్చారు బంధువుల అడ్రస్ తెలియడం లేదని ఫోన్ ఇస్తే మాట్లాడి ఇచ్చేస్తామని పల్లపోతు జాషువాను వారు కోరారు నంబర్ డయల్ చేసినట్లు నటించి బైక్ స్టార్ట్ చేసి పారిపోయేందుకు ఇద్దరు యత్నించారు దీంతో అడ్డగించిన జాష్వాను దొంగలు కత్తితో దాడికి పాల్పడ్డారు అయినా సాహసంతో ఇద్దరిని పట్టుకున్నాడు బైక్ తాళం చెవులను లాక్కోవడంతో వారు దాడికి దిగారు నిందితుల నుంచి తనను కాపాడుకోవడానికి ప్రతిఘటిస్తున్న క్రమంలో హాస్టల్ సిబ్బంది అక్కడికి చేరుకుని నిందితులను పట్టుకున్నారు దొంగలను మధురానగర్ పోలీసులకు అప్పగించారు పోలీసులు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు జాష్వా ధైర్య స్థానికులు అభినందించారు

ਹਬੀਰਾ ਇਹ ਐਵੇਂ ਨਹੀਂ ਇਹ ਐਵੇਂ ਸੈ ਇਵੇਂ ਇਹ ਐਵੇਂ ਬਦਲੋ ਕੋਣ ਆ ਗਿਆ ਅੰਨਾ ਹਾਂ ਕੋਣ ਇੱਥਾ ਉਹ ਨੀਸਾਣੇ ਆਲਮਿਸਤੋਂ ਲਾਉਣ ਕਰਾਉਣ ਦਿਸਾਣੇ ਵੰਡੀ ਦਾ ਨੂ ਮਟੋ ਇਸ ਨੂੰ ਪਹਿਸਤਾਂ ਚੋਂ ਨਹੀਂ ਨਿਕਲ ਪਤਾ ਅਰੇ ਇਤਰੀ ਤਾਂ ਮਾਤਲ ਕੋਣ ਕਿਧਰ ਲੈ ਰਿਹਾ ਕੋਣੀ ਨੂੰ ਕਿਸ ਨੂੰ ਲੈ ਰਿਹਾ ਆਣਾ ਅੰਨਾ ਕੋਣ ਆਦੀ ਆਣਾ ਮੈਂ ਨਹੀਂ ਬਲਿਸਾਤੋਂ ਨਹੀਂ ਪਾਤ ਰਿਹਾ ਇਹ ਅਕੜ ਕਿੱਲੇ ਦੀ ਇਹ ਆਂਡਾ ਬਈ ਆਜਾ ਆ ਪੂਰਾ ਬੈਨ ਕਰ ਦਿਆ ਇਹ